February 14th, 2019 Pulwama attack జరిగిన రోజు. అదే రోజు నాకు నేషనల్ పోలీస్ నుంచి ఒక మెసేజ్ అండ్ కాల్ వచ్చింది. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏదో ఒక దిశలో రిజెక్షన్స్ని ఫేస్ చేస్తారు. కొందరు ఆ రిజెక్షన్స్ని ఆపర్చునిటీస్గా టర్న్ చేసుకుంటే, కొందరు దానికి ఎఫెక్ట్ అయ్యి దాని వర్క్ని అక్కడితో ఆపేస్తారు. సో నా లైఫ్లో SDG 4 sustainable development goal 4 quality ఎడ్యుకేషన్లో చేసినటువంటి ఈ సర్వీస్లో ఈ 9 years of my work ఎక్స్పీరియన్స్లో ఎలాంటి రిజెక్షన్స్ని నేను ఆపర్చునిటీస్గా టర్న్ చేసుకున్నాను, ఒక కామన్ యూత్ నుంచి నేషనల్ యూత్ అవార్డుగా ఎలా ఎదిగాను అనేది నా జర్నీ. 2011లో ఒక పబ్లిక్ ఎయిడెడ్ స్కూల్లో 10th class complete చేసుకున్న నేను అందరి యూత్ లాగానే inter MPC or BiPC, engineering or medicine అన్న ఒక డైలమాలోనే నేను ఎంపీసీ తీసుకున్నాను. ఎంపీసీ కంప్లీట్ చేసిన తర్వాత ఒక ఇన్సిడెంట్ నా జీవితాన్ని, నా యొక్క ఆలోచన విధానాన్ని మార్చేసింది. 2013లో ఇంటర్ పూర్తి చేసిన ఒక విద్యార్థిని ప్రతిభ ఉన్న ఆర్థిక ఇబ్బందుల వలన తను గ్రాడ్యుయేట్ చేసే అవకాశాన్ని కోల్పోతుందని తెలిసి తనకి ఏదో విధంగా నా తరపున సహాయం చేయాలని చెప్పి స్కాలర్షిప్స్, ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయటం జరిగింది. ఆ స్కాలర్షిప్స్ వల్ల తను మనం అప్లై చేసిన 4 స్కాలర్షిప్స్లో 3 స్కాలర్షిప్స్ తను గెలవటం వల్ల తనకి మెరిట్ కమ్ మీన్స్ స్కాలర్షిప్స్ దొరకటం వల్ల తను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసింది. ఈ యొక్క ఇన్సిడెంట్ నా జీవితాన్ని మార్చేసింది. సో ప్రతిభ ఉన్న ఎంతోమంది యువత ఇలా ఇన్ఫర్మేషన్ లేక, సపోర్ట్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి టాలెంట్ ఉన్న ఒక ప్లాట్ఫామ్ లేకపోతే ఒక సపోర్ట్ అనేది లేకపోవటం వల్ల ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో ఇది గ్రహించిన నేను 2013లో యూత్ ఫర్ సస్టైనబుల్ సొసైటీ అన్న ఒక థీమ్ మీద ఒక సోషల్ యూత్ లెడ్ ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత మేము ఫస్ట్ అప్రోచ్ అయింది గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్. ఎందుకంటే ఎంతో పొటెన్షియల్ టాలెంట్ ఉన్న యువత విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో ఉండి కూడా సరైన అవకాశాలు లేక, వాళ్ళు ఆ అవకాశాలని వినియోగించుకునే ఒక దృక్పథం లేక వెనకపడుతున్నారు. సో వీళ్ళని ఎలాగైనా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ రూరల్ స్టూడెంట్స్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళలో ఉన్న ప్రతిభకు నిదర్శనంగా నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్కి ఇగ్నైట్ అన్న ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్స్ని వాళ్ళకు ఉన్నటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ని ఒక ఫ్రేమ్ అవుట్ చేసి గవర్నమెంట్కి మనం అప్లై చేయడం జరిగింది. చాలామంది యువ విద్యార్థులు 10-12 సంవత్సరాల లోపల ఎంతోమంది విద్యార్థులకి ఎంతో వినూత్నమైనటువంటి ఆలోచనలతో కూడినటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్నాయి. అవి మనం ఫ్రేమ్ అవుట్ చేసి మనం గవర్నమెంట్కి ఇచ్చిన తర్వాత చాలామంది ఎలిజిబుల్ కూడా అయ్యారు. సో అట్లాగా Innovation development from rural students అన్న కాన్సెప్ట్ మీద మేము చేసిన దానికి 2015లో United States Educational Services Innovation Development అవార్డుని నేను తీసుకున్నాను. తర్వాత స్టూడెంట్స్కి ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే, ఎంత టాలెంట్ ఉన్నా కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవటం వలన వాళ్ళ యొక్క ఐడియాని వ్యక్తపరచడంలో చిన్న చిన్న లోపాలు కనిపిస్తున్నాయి. సో ఇది గమనించిన నేను కమ్యూనికేషన్ స్కిల్ అనేది చాలా ముఖ్యమని, వాటిని చదువుకున్న చదువు దశలోనే వాళ్ళు నేర్చుకోవాలన్న ఉద్దేశంతో స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి communication skill development, different classes, అందులో కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ అనేక విధాలుగా స్టూడెంట్స్ని, యూత్ని ఇంటరాక్ట్ అవటం జరిగింది. అదే దిశలో 2015లో రూరల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి మొబైల్ కంట్రోల్ వైర్ రోబోటిక్స్ అనే ఒక టెక్నాలజికల్ వర్క్షాప్ ఆర్గనైజ్ చేయడానికి నేను ఇండియాలో ఉన్న ఒక ప్రీమియం ఆర్గనైజేషన్తో ఒప్పందం చేసుకుంటే, వాళ్ళు అడిగిన అమౌంట్కి most of the students afford చేయలేకపోవటం వల్ల నేను i3 India technologies అనే ఒక కంపెనీతో ఎంఓయూ చేసుకొని వాళ్ళకి మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్ ద్వారా చాలామంది యువతకు ఉచితంగా మొబైల్ కంట్రోల్ వైర్ రోబోటిక్స్ అనే ఒక వర్క్షాప్ని నేర్పించి వాళ్ళకి సర్టిఫికేషన్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ అనే దానికి వర్క్ చేసాం. ఇది నా జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఎంతోమంది యువత ఎన్నో విధాలుగా వాళ్ళకి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, కానీ వాటికి ఒక రూపకల్పన చేసే ఉద్దేశంతోనే ఈ వర్క్ అనేది స్టార్ట్ చేశామన్నమాట. అలా ఆ జర్నీలోనే చాలా విధాలుగా చాలా యాక్టివిటీస్ చేసుకుంటూ వచ్చాం. 2017లో బ్యాచిలర్స్ పూర్తి చేసుకున్న నేను ఎంటెక్ సెంట్రల్ యూనివర్సిటీలో జాయిన్ అయిన తర్వాత ఎన్ఎస్ఎస్ తరపున ఆ సోషల్ సర్వీసెస్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చా. 2018లో యూత్ ఫర్ పాండిచెర్రీ అనే కాన్సెప్ట్ మీద అప్పటి లెఫ్టినెంట్ గవర్నర్ కిరణ్ బేడి గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం యూత్ ఫర్ పాండిచెర్రీలో భాగమయ్యాం. మా యొక్క కృషిని ఆమెను గ్రహించిన కిరణ్ బేడి గారు నేషనల్ యూత్ అవార్డుకి మమ్మల్ని రికమెండ్ చేశారు. సో 9 సంవత్సరాల నుంచి చేస్తున్న మా వర్క్ని నేషనల్ యూత్ అవార్డుకి అప్లై చేసిన తర్వాత ప్రతి సంవత్సరం జనవరి 12 నేషనల్ యూత్ డే, స్వామి వివేకానంద గారి జయంతి రోజున నేషనల్ యూత్ అవార్డు అనేది ఇస్తారు. కానీ ఆ రోజు ఎలక్షన్, ఆ టైంలో ఎలక్షన్స్ వల్ల అది పోస్ట్ పోన్ అయింది. 2019 ఫిబ్రవరి 14న నాకు జీవితంలో మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఫిబ్రవరి 14th, 2019 Pulwama attack జరిగిన రోజు. అదే రోజు నాకు నేషనల్ పోలీస్ నుంచి ఒక మెసేజ్ అండ్ కాల్ వచ్చింది. నేను ఫస్ట్ భయపడ్డా, ఎందుకు అని. తర్వాత ఆయనతో ఇంటరాక్ట్ అయిన తర్వాత తెలిసింది, I was shortlisted for the National Youth Award అని చెప్పి. సో నేను చేసిన ఈ సోషల్ వర్క్ గాను సోషల్ కాంట్రిబ్యూషన్స్కి గాను నేను నామినేట్ అయినటువంటి నేషనల్ యూత్ అవార్డుకి షార్ట్ లిస్ట్ అయ్యారు అని చెప్పంగానే నేను చాలా సంతోషించాను. కానీ ఈ ఇన్సిడెంట్ నన్ను ఇంకా ప్రేరేపించింది. ఒక అవార్డు తీసుకుంటున్నానంటే ఇంకా ఎంత రెస్పాన్సిబిలిటీ పెరగాలని చెప్పి నేను ఆశించాను అనమాట. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవటం మొదలుపెట్టాం. యువత జస్ట్ ఏ మినిట్ కానీ వాళ్ళకి ఒక నిమిషంలో ఎంతవరకు మాట్లాడగలరు, ఎంతవరకు వాళ్ళ ఐడియాని ఎక్స్ప్రెస్ చేయగలరు, దేశానికి వాళ్ళు ఎంతవరకు కాంట్రిబ్యూట్ చేయగలరు అన్న థీమ్స్ మీద మేము వర్క్ చేసామన్నమాట. సో ఇన్ 2019 ఆగస్టు 12న నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి నేషనల్ యూత్ అవార్డు తీసుకున్నా. నేషనల్ యూత్ అవార్డు తీసుకుంటంతో నాకు ఇంకా బాధ్యత పెరిగింది. స్టూడెంట్స్లో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని అభివృద్ధి చేస్తూ నాలెడ్జ్ని పెంచుకునే విధంగా అవధాన్ అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చాం. మన తెలుగులో అష్టావధానం దశావధానం ఎలా ఉంటుందో అవధాన్ అన్న కాన్సెప్ట్ మీద ఒక యువత నాలుగైదు రకాల నాలుగైదు థీమ్స్ మీద వాళ్ళు నాలెడ్జ్ ఒకేసారి పెంచుకునే విధంగా ఆ ప్రోగ్రామ్ని డిజైన్ చేశాం. అంతేకాకుండా కోవిడ్లో చాలామంది యువతకి మానసికంగా బాధపడుతున్న వాళ్ళకి career call, national call for education అన్న కాల్స్ మీద డిజిటలైజ్డ్గా మా సోషల్ సర్వీస్ని స్టార్ట్ చేశాం. ఆ విధంగా నా సోషల్ వర్క్ని కాంట్రిబ్యూట్ చేస్తూ ముందుకెళ్తున్నాను. 2020లో ఈ సోషల్ కాంట్రిబ్యూషన్కి గాను the Princess Diana award from the British royal ఫ్యామిలీని నేను గెలుచుకున్నాను. దానివల్ల నా యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఇంకా పెరిగాయి. సో నేను యువతకి ఇవ్వాలనుకున్నటువంటి ముఖ్య సందేశం ఏంటంటే, యద్భావం తద్భవతి. నీకు ఆపర్చునిటీస్ లేదని బాధపడితే ఆపర్చునిటీస్ క్రియేట్ అవ్వవు, ఆపర్చునిటీస్ దొరకవు కూడా. ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి అనే దృఢ సంకల్పంతో నువ్వు ముందుకెళ్తే డొంక కూడా రాజమార్గం అవుతుంది. సో మనం అదే విల్ పవర్తో యువత ముందుకొస్తే ఎన్నో సాధించవచ్చు. నేను ఒక్కడిగా నా వంతు కృషి నేను చేశా. యువత నడుం కట్టి ఈ దేశం కోసం వర్క్ చేస్తే యో భారతం నవభారతం అవుతుంది. జై హింద్.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.